హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మన రెసిపీ మామిడికాయ ముక్కలేసి చేపల పులుసు పెట్టానండి. మామిడికాయ ముక్కలేసి చేపల పులుసు పెడితే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ సీజన్లో మామిడికాయ అంటుంది ఏంటి ఈవిడి అని అనుకుంటున్నారా? మా రిలేటివ్స్కి మామిడి చెట్టు ఉందండి. అది అన్ సీజన్లో మాత్రమే కాస్తుందండి. ఈ టైంకి ఇలా మామిడికాయలు అయితే అయ్యాయండి. నాకు ఒక కాయ ఇచ్చారు. దాన్ని అయితే నేను చేప ముక్కల్లో వేసి పులుసు పెట్టానండి. చేప నేను 1 కిలోకి పైన చేప తీసుకున్నానండి. తలకాయి ముక్కలు శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసి నేను మట్టి దాకతో అయితే కూర ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముక్కలన్నీ కూడా ఇలా మట్టి దాకలో పేర్చేసానండి, శుభ్రంగా వాష్ చేసినవి. ఒక మామిడికాయ నేను ఇలా సన్నగా చీల్చానండి. ఇలా చీల్చి వేసుకుంటే చాలా అంటే ముక్క తింటుంటే చాలా బాగుంటుందండి. చేప పులుసు అంతా పట్టి 4 పచ్చిమిర్చి చీల్చి వేశాను. 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు నేను చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. బాగా చిన్నగా అయితే కట్ చేశాను. ఇలా ఉల్లి ముక్కలు కూడా వేసేసి 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, 4 స్పూన్లు కారం దాకా వేస్తున్నానండి. కారం అయితే ఎక్కువ పడుతుందండి చేపల పులుసుకి. అందులోకి మామిడికాయ కూడా వేసాను కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువే పడతాయండి. రుచికి సరిపడగా నేను సాల్ట్ అయితే వేసానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పోస్తున్నానండి ఇప్పుడు. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ ఉంటుందండి. వేసేసి పైకి కిందకి చేప ముక్కల్ని ఇలా బాగా ఉప్పు, కారం, ఉల్లి ముక్కలు, అల్లం పేస్టు, ధనియాలు, జీలకర్ర పౌడరు మొత్తం అంతా కూడా ఇలా పట్టించేయాలండి చేప ముక్కలకి. ఇలా పట్టించి కొద్దిగా చేతి మీద నీళ్ళు వేసి కారం అంతా కూడా సదిరేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తానండి. ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నానండి స్టవ్ వెలిగించి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే చేప ముక్కల్ని ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారా, కుతకుతలాడుతూ ఇలా సన్నగా ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతున్న దాంట్లో ఒక గుప్పుడు కరివేపాకు అండి, 4 రెమ్మల కరివేపాకు దూసైతే వేస్తున్నాను నేను.
ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు పులుసు తీసానండి. ఇలా చక్కగా ముందే నానబెట్టుకుని పులుసు కింద తీసేసాను. పులుసు అయితే ఇలా ఉడుకుతున్నప్పుడు వేసేస్తున్నాను. ఇలా పులుసు వేసి గరిటెతో అయితే బాగా కలపకూడదండి, ముక్కలు బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇలా క్లాత్తో ఒక్కసారి ఇలా కుదిపితే సరిపోతుంది. ఇలా కుదిపి నేను ఒక 15 నిమిషాలైతే మూత పెట్టేశానండి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుందండి. చేపల పులుసు వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. మామిడికాయ ముక్కలు ఒకటి వేసాం కదండి, ఆ స్మెల్కి నాకైతే నోరే ఊరుతుందండి. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నానండి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ అయితే చేపల పులుసుకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి ఈ చేపల పులుసులో వేసేస్తున్నానండి. ఒక్క 2 నిమిషాలు కూడా ఉడకనవసరం లేదండి. ఎందుకంటే మట్టి దాకా వేడికే కుతకుతలాడుతుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసిన. చేప తలకాయ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చేప తలకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కూర అయితే వేడి వేడిగా మామిడికాయ ముక్కలతో చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పులుసు ఇలా ఉంటే చాలా బాగుంటుందండి. బాగా చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఇలా ఉండాలండి చేపల పులుసు. ఒక్కసారి మూత పెట్టానండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసాను. వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే భోజనం చేసేస్తాను. ఈ చేప ముక్కల పులుసు చూస్తుంటేనే నాకు ఆకలేస్తుందనమాట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.